ఎందరో మహానుభావుల త్యాగాల పునాదులపై వచ్చిన స్వాతంత్ర్యంలో అణగారిన వర్గాలకు ఇంకా స్వాతంత్ర ఫలాలు అందడం లేదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆవేదన వ్యక్తం చేశారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పాల్గొని బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆనాడు స్వాతంత్ర్యం కోసం ఎందరో స్వాతంత్ర సమరయోధులు తమ ప్రాణాలు అర్పించారని, అదే స్ఫూర్తితో అహింసా మార్గంలో నేడు కేసీఆర్ నాయకత్వంలో ఒక్క రక్తపు చుక్క నేల రాడకుండా రా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరుగుతోందని తెలిపారు. దేశాన్ని అభివృద్ధిలో నిలపాలని ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందిస్తే నేడు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ వస్తున్నారని అన్నారు. స్వాతంత్రం వచ్చి నేటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయిన దేశంలో ఇంకా పేదరికం పోవడం లేదన్నారు.
తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా రామగుండం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఈ యొక్క స్వాతంత్ర వేడుకల కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఉద్యమాభివందనాలు. ఈ యొక్క భారత స్వాతంత్ర పోరాటంలో మహానీయులు కానీ అనేక మంది అమరులైనరు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ వారికి జోహార్లు తెలియజేస్తూ వారి ఆశయ సాధన కోసం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా నడుం బిగించాలని ఈ సందర్భంగా కోరుతూ, ప్రపంచంలో హింసాత్మకంగా లేనటువంటి పోరాటాలు ఉద్యమాలలో భారతదేశ స్వాతంత్ర ఉద్యమము ముందు బాగానే ఉన్నది. హింసాత్మక రూపంలో కాకుండా శాంతియుత మార్గంలో భారతదేశ స్వాతంత్రాన్ని ఏ విధంగా అయితే సాధించుకున్నామో తెలంగాణ రాష్ట్రాన్ని కూడా గౌరవనీయులు ఉద్యమ మహానాయకులు కేసీఆర్ గారి నేతృత్వంలో ఒక రక్తపు చుక్క నేలకు రాలకుండా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు న్యాయం చేయాలని ఆనాడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని పొందుపరిస్తే ఇలా రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతున్నటువంటి ఈ యొక్క సందర్భం అనేక ఉద్యమాలు అనేక పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి ఈ యొక్క భారతదేశ స్వాతంత్రంలో అట్టడుగు వర్గాలకు ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉన్నారు. ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారు యువకులు, కార్మికులకు కనీస వేతనాలను చెల్లించేటువంటి పరిస్థితి లేదని ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. మన భారతదేశంలో మన పౌరులకు న్యాయం చేయాల్సినటువంటి సందర్భాలను ఇలా మనం చర్చించుకోవాల్సినటువంటి పరిస్థితి రావడం నిజంగా దురదృష్టకరం. తప్పకుండా పాలకులు ఆనాడు కాంగ్రెస్ పార్టీ, తర్వాత బీజేపీ పార్టీలు ఇప్పటివరకు ఈ యొక్క దేశాన్ని పరిపాలన చేసినారు. ఇప్పటికైనా ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల కోసం, ప్రత్యేకంగా బీసీల కోసం రిజర్వేషన్ తప్పకుండా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎస్సీలకు, అట్టడుగు దళిత వర్గాలకు అనేక విధాలైనటువంటి స్కీమ్ల ద్వారా ఆ కుటుంబాలను బాగు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. రైతులను ఎలా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకోసమే ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎలా రాజకీయాల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క భారతదేశ రాజకీయాలకు దిశానిర్దేశన చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా కోరుతూ తెలియజేస్తూ, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నీళ్లు, నిధులు, నియామకాల మీద గౌరవనీయులు ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వారు కేసీఆర్ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు లాంటి గొప్ప ప్రాజెక్టులను నిర్మాణం చేసి అనేక మందికి ఉద్యోగాలు ఇప్పించి మూడు లక్షలు ఉన్నటువంటి ఉప ఉద్యోగాలను తొమ్మిది లక్షలు, పది లక్షల వరకు ఇప్పించినటువంటి విధంగా IT రంగాన్ని గొప్పగా చేసినటువంటి ఏటీ రామారావు గారు లాంటి యువతకు స్ఫూర్తిదాత అయినటువంటి నాయకులు ఎంతో గొప్పగా దశాబ్ది కాలంలో, పదేళ్ల కాలంలో పరిపాలన చేసినారు. ఈ ఇరవై నెలల్లోనే అనేక అవస్థలు, అనేక ఇబ్బందులు, ఈ ఇబ్బందులను, ఈ అవస్థలను నుంచెల్లి తప్పకుండా విముక్తులం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. పాలకులను ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రశ్నించిన రోజే మన హక్కులు కానీ మన అభివృద్ధి కానీ సక్రమంగా జరగడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఆనాడు భారతదేశ స్వాతంత్ర కోసం స్వాతంత్రం కోసం ఏ విధంగా అయితే మనము ఉద్యమ కార్యక్రమాలు దాంట్లో పాల్గొన్నామో, ఈరోజు మన అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం, మన అభివృద్ధి కోసం నిలబడాల్సినటువంటి సందర్భం వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రత్యేకంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్మికులకు, కర్షకులకు, మహిళలకు, విద్యార్థులకు, వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.